మనసున్న వైఎస్ జగన్ ప్రజలకు ఎంతో మంచి చేసే వ్యక్తి అని, అయితే మాయ మాటలతో కూటమి అధికారంలోకి వచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ విమర్శించారు. మార్గాని ఎస్టేట్స్ వైసీపీ కార్యాలయంలో జగన్ పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్లో మార్గాని భరత్రామ్ ఆధ్వర్యంలో శనివారం ప్రియదర్శిని మూగ చవిటి పాఠశాల చిన్నారులతో కేక్ కటింగ్ చేయించారు. హ్యాపీ బర్త్డే టు జగనన్న అంటూ అందరూ నినదించారు. ఈ సందర్భంగా భరత్రామ్ మీడియాతో మాట్లాడుతూ జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించారని, మహిళా పురోగతికి కృషి చేశారన్నారు. జగన్ మనసున్న లీడర్ అని పేర్కొన్నారు. అయితే మాయమాటలు చెప్పి సూపర్ 6 పేరుతో అబద్ధపు హామీలు గుప్పించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని ఆయన ధ్వజమెత్తారు. బడ్జెట్లో సూపర్ 6కి సంబంధించి ఒక కేటాయింపు కూడా లేదని విమర్శించారు. రానున్న రోజుల్లో దేవుడి ఆశీస్సులు పుష్కలంగా జగనన్నపై ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం వైఎస్ఆర్ క్రికెట్ టోర్నమెంట్ ని భరత్రామ్ ప్రారంభించారు. రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే రైతు Suryaprakash Rao, BC JAC chairman Margani Nageswararao లాంఛనంగా క్రికెట్ ఆడారు. అనంతరం టీమ్స్ నడుమ క్రికెట్ టోర్నీ సాగింది. వైఎస్ఆర్సీపీ నాయకులు ఎన్వి శ్రీనివాస్, వాసంశెట్టి గంగాధర్, దాసి వెంకట్రావు, మజ్జు అప్పారావు, మారుతి లక్ష్మి, మారుతి నాగేశ్వరరావు, గౌరవం గౌతమ్, పీతా రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా రాజమహేంద్రవరం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుపుతూ ఉన్నారు ప్రజలు. నిజంగా జగనన్న ముఖ్యమంత్రి కింద ఉండి ఉంటే ఇంకా ప్రజలకి, ప్రత్యేకించి పేద వర్గాలకి ఎంతో మంచి చేసే వ్యక్తి. మరి ఇవాళ మనకు రాష్ట్రంలో కనబడుతూ ఉంది. రాష్ట్రంలో ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వము మాయ మాటలు చెప్పి, మోసపు మాటలు చెప్పి ఏ రకంగా అధికారంలోకి వచ్చి సూపర్ సిక్స్లని అబద్ధపు హామీలు ఇచ్చి ఇవాళ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. ఆ రోజు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి మహిళని లక్షాధికారి చేస్తానని ఆయన మాటలు ఇచ్చారు. మరి ఆయన తనయుడు ప్రతి మహిళని కూడా రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా మేమందరం కూడా ఆకాంక్షిస్తూ, మరి దేవుడి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ప్రజాసేవలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish him all the best అండి. జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.